Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ధనుస్సు రాశి వాళ్ళకి భవిష్యత్ ఎలా ఉండబోతోందో, ఏ గ్రహాలు అనుకూలిస్తాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో, ధనయోగము రాజయోగము సిద్ధింపజేసుకోవటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి నెల ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే నెల పదిహేనో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాలుగు పెద్ద గ్రహాల సంచారంలో మార్పు జరుగుతోంది. ఈ నాలుగు పెద్ద గ్రహాలలో కూడా శని భగవానుడు మార్చి నెల ముప్పయో తేదీ మారుతున్నాడు. గురువు మే పదిహేను మారుతున్నాడు. రాహుకేతువులు మే పద్దెనిమిదో తేదీ మారుతున్నారు. ఈ సంచారాలను బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా ఈ నాలుగు గ్రహాల మార్పు మీద ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశించగానే ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు శని భగవానుడు క్రితం సంవత్సరం చక్కగా యోగించాడు. తృతీయంలో శని చాలా బాగా యోగించాడు. హార్డ్ వర్క్కి తగిన సక్సెస్ అనేది ధనుసు రాశి వాళ్ళకి వచ్చింది. కానీ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుంచి శని అనుకూలత పోయింది. అర్ధాష్టమ శని దోషం ప్రారంభమైంది. ఈ అర్ధాష్టమ శని దోషం ఏం చేస్తుందంటే వంద శాతం కష్టపడితే యాభై శాతం ఫలితం వచ్చేలాగా చేస్తుంది. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువలాగా చేస్తుంది. నిరాశ నిస్పృహలిస్తూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఇస్తుంది. కుటుంబంలో చికాకులు ఇస్తుంది. ఈ అర్ధాష్టమ శని దోషం తొలగిపోవాలంటే ఏం చేయాలంటే ధనుసు రాశి వాళ్ళు శనివారం పూట ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించాలి. వీలైతే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకుల దండ సమర్పించండి. అలా వీలు కాకపోతే ఇంట్లోనే తమలపాకులతో ఆంజనేయ స్వామి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ పూజ చేసుకుంటూ శ్రీరామదూతాయ హనుమతే నమః అని మనసులో స్మరించుకోండి. అలా కనీసం ఎనిమిది శనివారాలు ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేయండి. వీలైతే ప్రతి శనివారం చేయండి. వీలు కాకపోతే ఎనిమిది శనివారాలు చేయండి. అది కూడా కుదరకపోతే కనీసం నాలుగు శనివారాలైనా ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేస్తే ఈ అర్ధాష్టమ శని దోషం తొలగిపోతుంది. అలాగే అర్ధాష్టమ శని దోషం పూర్తిగా పోవాలంటే శనివారం పూట ధనుస్సు రాశి వాళ్ళు మీకు దగ్గరలో ఉన్నటువంటి జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి జమ్మి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. దీనివల్ల అర్ధాష్టమ శని దోషం తొలగిపోతుంది. అప్పుడు శని అనుకూలిస్తాడు, కష్టానికి తగిన సక్సెస్ అనేది వస్తుంది. అయితే ధనుస్సు రాశి వాళ్ళకి లక్ లేదా అంటే లక్కు ఉంది. మూడో స్థానంలో రాహువు సంచారం ఉంది. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి రాహువు మీనం నుంచి కుంభంలోకి రాగానే మూడో స్థానంలో సంచారం మొదలవుతుంది. చాలా అద్భుతం అని చెప్పాలి. తృతీయంలో రాహువు ఏం చేస్తాడంటే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వల్ల బెనిఫిట్స్ ఇస్తాడు. మీకు శత్రువులుగా ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి మీకు అనుకూలంగా మారిపోతారు. బ్రదర్స్ ఫుల్ ఫేవరబుల్ అయిపోతారు, మీకు ప్రాపర్టీస్ పరంగా హెల్ప్ చేస్తారు. అంటే ధనుసు రాశి వాళ్ళకి తృతీయంలో రాహువు వల్ల మే తర్వాత రెండు వేల ఇరవై ఐదులో గృహయోగం ఉంది, ప్రాపర్టీస్ యోగం ఉంది. స్థలం కానీ, గృహం కానీ, పొలం కానీ, అపార్ట్మెంట్ కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా మే తర్వాత ధనుసు రాశి వాళ్ళు కొనుక్కోగలుగుతారు. అది కూడా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ సపోర్ట్ చేయటం వల్ల తొందరగా కొనగలుగుతారు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్ సపోర్ట్ వల్ల మీకు రావాల్సిన పిత్రార్జిత ఆస్తిపాస్తులు కూడా వస్తాయి. ఇంతటి ప్రయోజనం తృతీయంలో రాహు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత ధనుసు రాశి వాళ్ళకి ఇస్తాడు. అయితే ధనుసు రాశి వాళ్ళకి భాగ్యంలో మాత్రం కేతువు సంచారం ఉండటం వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా మనీ లాస్ అవుతుంది. ధనుసు రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత తొమ్మిదవ స్థానంలో కేతువు సంచారం మొదలవుతోంది. భాగ్యంలో కేతువు వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా మనీ పోగొట్టుకుంటారు. కాబట్టి ఫైనాన్షియల్ ఆస్పెక్టుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం ధనుసు రాశి వాళ్ళకి అవసరం. అయితే ధనుసు రాశి వాళ్ళకి గురుబలం బ్రహ్మాండంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను గురువు వృషభం నుంచి మిథునంకి మారగానే సప్తమ గురువు సంచారం మొదలవుతుంది. ఇది చాలా అద్భుతం, ఇది పెద్ద జాక్పాట్ అని చెప్పాలి. ఎందుకంటే సప్తమంలో గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే పెళ్ళిళ్ళు ఖచ్చితంగా నిశ్చయం అవుతాయి. చాలా సంవత్సరాలుగా పెళ్లి నిశ్చయం కాని ధనుసు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను తర్వాత పెళ్లి సెటిల్ అయిపోతుంది. చాలా సంవత్సరాలుగా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న ధనుసు రాశి వాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్ ఎక్సలెంట్గా బాండింగ్ స్టార్ట్ అవుతుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లో నష్టాలు వస్తున్న వాళ్ళందరికీ ధనుసు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను తర్వాత పార్ట్నర్షిప్ బిజినెస్లో బ్రహ్మాండంగా సక్సెస్ వస్తుంది. అంటే అర్ధాష్టమ శని దోషం ఉన్నప్పటికీ కూడా, భాగ్యంలో కేతువు అన్ఎక్స్పెక్టెడ్ మనీ లాస్ ఇచ్చినప్పటికీ కూడా సప్తమంలో గురువు వల్ల అనూహ్యంగా పుంజుకుంటారు. మే పదిహేను నుంచి ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతాయి, మల్టిపుల్గా మనీ ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతాయి, డబ్బుకు తెరుగుండదు. విపరీతంగా ధనుసు రాశి వాళ్ళు డబ్బులు సంపాదించగలుగుతారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో మే తర్వాత నాలుగు పెద్ద గ్రహాల్లో ధనుసు రాశి వాళ్ళకి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. తృతీయంలో రాహు యోగిస్తున్నాడు, సప్తమంలో గురువు యోగిస్తున్నాడు.
కేవలం కేతువు శని యోగించట్లేదు కాబట్టి ఈ రెండు గ్రహాలకు పరిహారాలు చేసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో ధనుసు రాశి వాళ్ళు ధనయోగాన్ని రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. భయంకరమైన నరపీడ, నరదిష్టి వీటన్నిటిని పోగొట్టుకోవటానికి ఇంట్లో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నరదిష్టి అనేది నూటికి తొంభై శాతం అందరికీ ఉంటుంది. అయితే నరదిష్టి పోవటానికి చాలామంది పూజలు చేయించుకుంటూ ఉంటారు, పెద్ద పెద్ద పరిహారాలు పాటిస్తూ ఉంటారు. కానీ ఇంట్లో చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఆ ఇంట్లో సభ్యులెవ్వరి మీద నరదిష్టి ప్రభావం ఉండదని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. అసలు నరదిష్టి అనేది మీకు తగలకుండా ఉండాలంటే మీరు ఎప్పుడైనా సరే కొత్త బట్టలు వేసుకున్నప్పుడు వెంటనే పూజ గదిలోకి వెళ్ళి భగవంతుడా నీ అనుగ్రహం వల్ల నేను ఈ కొత్త బట్టలు ధరించాను అని చెప్పి నమస్కారం చేసుకోవాలి. అలాంటప్పుడు దిష్టి దోషాలు మీ మీద పనిచేయవు. అలాగే కొత్త బట్టలు ఎప్పుడు వేసుకుంటున్నా అందరూ పసుపు పెట్టుకొని కొత్త బట్టలు ధరిస్తారు. అయితే ఇంకొక చిన్న విధి విధానం పాటిస్తే మీకు ఎలాంటి దిష్టి తగలదు. ఆ విధి విధానం ఏంటంటే, మీరు కొత్త బట్టలు ధరించేటప్పుడు నల్లటి కాటుక చుక్కని ఆ కొత్త బట్టలకి ఎక్కడైనా పెట్టండి, లేదా ఆ కొత్త వస్త్రాలలో నుంచి ఒక పోగును తీసి నిప్పుల్లో వేయండి. మీరు నూతన వస్త్రాలు తీసుకున్నప్పుడు, కొత్త బట్టలు తీసుకున్నప్పుడు అవి ధరించే ముందు పసుపు పెట్టిన లేదా కాటుక చుక్క పెట్టిన ఒక చిన్న పోగు ఆ వస్త్రాల్లోంచి తీసి అగ్నిలో వేయాలి. అంటే అగ్నిదేవుడికి చిన్న పోగు సమర్పిస్తే మీరు కొత్త వస్త్రాలు ధరించిన తర్వాత మీకు ఎలాంటి దృష్టి దోషాలు పనిచేయవు. ఎవరి దిష్టి పెట్టినా అది మీ మీద ప్రభావాన్ని కలిగింపజేయదు. అలాగే మీరు ఎప్పుడైనా భోజనం చేస్తున్నప్పుడు ఎవరో ఒకళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళకు కూడా ఏదో ఒకటి తినటానికి ఇవ్వండి. అలా ఇచ్చిన ఇంట్లో దృష్టి దోషాలు పనిచేయవని పరిహార శాస్త్రంలో చెప్పారు. అతిథులు ఎవరైనా సరే మీరు అన్నం తింటున్నప్పుడు కానీ టిఫిన్ తింటున్నప్పుడు కానీ ఇంటికి వస్తే వాళ్ళు తినటానికి మీరు ఏదో ఒకటి ఇవ్వండి. అప్పుడు జీవితంలో మీ మీద దిష్టి ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడైనా సరే పిండి వంటలు చేసుకున్నా, నిలువ పచ్చళ్ళు చేసుకున్నా, ఆ పిండి వంటలు నిలువ పచ్చళ్ళు ముందు చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెట్టి ఆ తర్వాత మీరు తినండి. ఈ నియమం పాటిస్తే కూడా దిష్టి మీ మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేయదు. అసలు పిల్లలెవ్వరికీ దిష్టి తగలకుండా ఉండాలంటే రోజు స్కూల్కి వెళ్ళే ముందు, కాలేజీకి వెళ్ళే ముందు తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి వెళ్ళాలి. ప్రత్యేకంగా ఏ ఇంట్లో అయితే పిల్లలు స్కూల్కి వెళ్లే ముందు లేదా కాలేజీకి వెళ్లే ముందు తల్లి పాదాలకు నమస్కరించి వెళతారో ఆ ఇంట్లో పిల్లలకి దిష్టి దోషం పనిచేయదని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి పెద్ద పెద్ద పూజలు చేయించుకోవాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద పరిహారాలు పాటించాల్సిన అవసరం లేదు. ఈ చిన్న చిన్న నియమాలు ఇంట్లో పాటించండి. తల్లికి నమస్కారం పెట్టి వెళ్ళటం, కొత్త బట్టలు ధరించేటప్పుడు ఒక చిన్న పోగు అగ్నికి వేయటం, అతిథులు వస్తే వాళ్ళు తినటానికి ఏదో ఒకటి ఇవ్వటం, పచ్చళ్ళు కానీ పిండి వంటలు కానీ చుట్టుపక్కల వాళ్ళకు పంచి ఆ తర్వాత మీరు తినటం, ఇలాంటివి చేయటం ద్వారా మీ మీద ఎలాంటి దృష్టి దోషాలు పనిచేయవు. అలాగే ఎప్పుడైనా సరే మీకు దిష్టి దోషం ఉందని అనుమానం వస్తే టచ్ వుడ్ అనే మాట అని కింద ఉన్నటువంటి టేబుల్ని కానీ కుర్చీని కానీ తాకండి. టచ్ వుడ్ అని కుర్చీని కానీ టేబుల్ని కానీ తాకితే మీకు దృష్టి దోషాలు పనిచేయవని కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఓం డడడమ్ అనే శాబర మంత్రం ఉంటుంది. పదకొండు తులసి దళాలు తీసుకొని మిరియపు గింజలు కొన్ని తీసుకొని ఆ పదకొండు తులసి దళాలు మిరియపు గింజలు చేతిలో పట్టుకొని ఓం డడడమ్ అని శాబర మంత్రం పదకొండు సార్లు చదువుకొని అవి నోట్లో వేసుకోండి. అలా చేస్తే దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు కూడా ఇంటి యజమాని ఇంట్లో దీపం పెట్టాక ఓం దృష్టి మహాదృష్టి విదృష్టి స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివినా కూడా ఆ ఇంట్లో సభ్యులెవ్వరికీ దృష్టి దోషం పనిచేయదని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే బాగా కనుదిష్టి ఎక్కువగా ఉండి ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తుంటే ఒక నిమ్మకాయ తీసుకొని ఇంట్లో పెద్దవాళ్ళ చేత ఏడు సార్లు దిగదుడిచేలాగా చేయండి. పైకి కిందకి ఏడు సార్లు ఇలా నిమ్మకాయనని, ఆ తర్వాత ఆ నిమ్మకాయ గట్టిగా నేలకేసి కొట్టండి. అంతే, మీకున్న దిష్టి మొత్తం పోతుంది, సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.